నమస్కారం అండి. రేపు 6వ తారీఖు అనగా శుక్రవారం సాయంత్రం 4 గంటలకి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ yssharmila గారు, పిసిసి అధ్యక్షురాలు, రాష్ట్రమంతా పర్యటన చేసుకుంటూ మనకి 26వ తారీఖు సాయంకాలం 4 గంటలకు మన గోపన్నపాలెం సెంటర్లో బహిరంగ సభకు హాజరు కాబోతున్నారు కనుక మన ఇండియా కూటమి పార్టీలు అనగా CPI, CPM, Aam Aadmi party, Congress party సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, ప్రతి వారు కూడా 26వ తారీఖు సాయంత్రం 4 గంటలకు గోపన్నపాలెం సెంటర్కి రావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే దెందులూరు నియోజకవర్గం, ఏలూరు నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గం, ఉంగుటూరు నియోజకవర్గం, నూజివీడు నియోజకవర్గం వారందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ ఇండియా కూటమి పార్టీ వారందరూ కూడా గోపన్నపాలెం వచ్చి బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరికి వస్తూ ఉంది. ఎండనక వాననక రాత్రనక పగలనక మన పార్టీ డెవలప్మెంట్ కోసం నడుము కట్టి స్త్రీ అయినప్పటికీ కూడా షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారి కన్నా పట్టుదలగా ఆమె ప్రయాణం చేస్తూ 26వ తారీఖున మన దెందులూరు నియోజకవర్గంలో గల గోపన్నపాలెం సెంటర్కి ఆమె రావటం, వచ్చి మన పార్టీ విధానాలే కానీ, ఈ దేశ పరిస్థితులే కానీ, మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యతిరేక కార్యకలాపాల గురించి ప్రశ్నించే వ్యక్తి ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఒకే ఒక్క వ్యక్తి మన. ఎందుకంటే బీజేపీ దేశాన్ని పాడు చేసే విధంగా, దేశ ప్రజలకందరినీ ఇబ్బంది పడేటట్టుగా, దేశ ప్రజలందరికీ నష్టం కలిగేటట్టుగా, మన దేశానికి నష్టం కలిగే విధంగా ప్రయాణం చేస్తూ ఉంటే ఆ బీజేపీ పార్టీని ప్రశ్నించి ఎదిరించి ఆమె ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి దురాగతాలను కానీ, ప్రజా వ్యతిరేక పనులు కానీ ఈ 5 సంవత్సరాల మట్టి మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించటానికి మన నాయకురాలైనటువంటి yssharmila గారు మనకి గోపనపాలెం సెంటర్కి 26వ తారీఖు సాయంత్రం 4 గంటలకి వస్తున్నారు కనుక మహాశైలారా, అమ్మలారా, అక్కలారా, చెల్లిలారా, తల్లులారా, అన్నలారా, తమ్ములారా, అందరూ కూడా మీరందరూ కూడా విచ్చేసి షర్మిల గారికి అండగా మేము ఉన్నామని చెప్పానని రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి విధంగా మన పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే విషయంగా కానీ, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నీ ముందుకు తీసుకెళ్లే విషయంగా కానీ ప్రతి విషయాన్ని కూడా మన షర్మిల గారు భుజాన వేసుకుని ప్రయాణం చేస్తుంది కనుక ఆమెకి మనందరము అండగా దండగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగాను ప్రతి ఒక్కరికి అమ్మలకు, అక్కలకు, అయ్యలకు అందరికీ కూడా నమస్కరించి, శిరస్సు వంచి నమస్కరించి మరీ కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పనని మరీ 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 కోరుతూ ఉన్నాం.